నా ఈ హారం చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది నాకు ఎంత ప్యాషన్ ఉంది వర్జిన్ బాయ్స్ కోసం సో ఎస్ యాజ్ అన్ యాక్టర్ ఎవరికైనా సరే ఒక డ్రీమ్ ఉంటుంది దట్ వాళ్ళు ఒక్కసారి అయిన వాళ్ళని వాళ్ళు ఒక పెద్ద ఎంఎం స్క్రీన్లు చూసి అమ్మాయా జీవితం బతికేసాము అన్నట్టు ఫీల్లో ఉండాలి సో నా జీవితంలో ఇలాంటి ఒక కళని నేను నిర్వహించుకున్నాను ఇన్ ద మూవీ వర్జిన్ బాయ్స్ సో ఇట్ వాజ్ అ హ్యాపీ గోల్ లక్కీ ప్రాసెస్ ఫర్ మీ నేను అన్ని మూమెంట్స్ని బాగా ఎంజాయ్ చేసుకున్నాను ఐ వాజ్ వెరీ హ్యాపీ నా స్టార్స్ ఎవ్రీబడి ఫ్రమ్ శ్రీయాన్ అభిలాష్ జైని గీతానంద్ అండ్ దయా అండ్ జెడి మాస్టర్ ఆయన ఏమో డూ లైక్ దిస్ అండ్ లైక్ ఎస్ ఐఎమ్ డూయింగ్ లైక్ దిస్ అంటే ఆయనకి నాకు నువ్వు నేర్ నువ్వు నేర్చుకో నువ్వు నేర్చుకో నువ్వు నేర్చుకోవట్లేదు ఏం చేస్తున్నావు అన్నట్టు ఆల్ ద టైం నాతో పాటు ఇలా ఉండి ఓకే దెన్ దయా వాజ్ దయా ఫస్ట్ ఏక్లోనే వెన్ వీ హర్డ్ ద స్టోరీ ఓకే మనకు ఎంత నచ్చింది అండ్ వీ సెడీ మయస్ అండ్ ఫ్రమ్ దట్ డేట్ టెల్ నౌ హీస్ లైక్ మై లిటిల్ బ్రదర్ ఓకే అండ్ ఐ ఆల్వేస్ ఫీల్ దట్ హీస్ ఆల్వేస్ గోన్ టు బీ మై లిటిల్ బ్రదర్ ఆ తర్వాత గీతానంద్ వాజ్ ఆల్సో లైక్ రాజా గారితో ఆల్రెడీ ఒక మూవీ చేశారు సో వీ న్యూ ఈజ్ అ గుడ్ పర్సన్ ఈ న్యూ హ్యాడ్ అన్ ఎక్స్పీరియన్స్ సో వీ వర్ వీ వర్ లైక్ ఫస్ట్ ఏక్ గీతానంద్ ఓకే అండ్ దెన్ ఫర్ మీ ద బిగ్గెస్ట్ ఛాలెంజ్ వాజ్ డుండి క్యారెక్టర్ని ఫైనల్ చేసుకోవాలి అంటే దెన్ అప్పుడు శ్రీహాన్ గారు వచ్చారు ఆఫీస్లో అండ్ ఐ వాజ్ లైక్ హీ టుక్ ఇట్ ఇన్ ఫస్ట్ లెవెల్లోనే వేరే పారామీటర్లో తీసుకెళ్ళిపోయారు నేనేమో హీజన్ ఈజ్ దవన్ ఈజ్ దమన్ అని చెప్పేసుకొని ఐ వాజ్ లైక్ విల్ గో అట్ డు ఓన్లీ ఐ వాజ్ దమన్ హు ఓటెడ్ ఫర్ హిమ్ నై ఆయనే ఉండాలి ఆయనే ఉండాలి అని చెప్తే దెన్ హీ వాజ్ దేర్ అండ్ ఐ థింక్ ఫ్రమ్ దాట్ టైం టిల్ నా నేను ఒక యాక్టర్ లాగా ఒక మనిషి లాగా ఒక టెక్నిషియన్ లాగా ఆయన్ని ప్రతి క్షణం గ్రో అవుతూనే చూశాను సో ఐ థింక్ ఇన్ దిస్ హోల్ జర్నీ ఫ్రమ్ మేకింగ్ ద మూవీ టు గెటింగ్ ఇట్ అవుట్ ఆన్ ద ఫ్లోర్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద మీడియా ఇదన్నీ ఒక మనకు ప్రాసెస్ అండ్ ఐ సో నేను ఈ ప్రాసెస్ని బాగా ఎంజాయ్ చేశాను ఇట్స్ అ థరో లెర్నింగ్ థరో థరో లెర్నింగ్ ట్రస్ట్ మీ అండ్ విత్ దాట్ మై స్పెషల్ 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 మిస్టర్ రాజా గారు మై ప్రొడ్యూసర్ హూ ట్రస్టెడ్ అస్ అండ్ మాకు అవకాశం ఇచ్చారు మా అందరినీ ఇక్కడ మేమందరూ నుంచుంటున్నారంటే ఆయన అవకాశం ఇవ్వడం బట్టి ఆయన మమ్మల్ని నమ్మారు నేను మేమందరూ మేము ముందుకు రాగలుతాము అనేది ఒక కాన్ఫిడెన్స్ ఆయన లోపల లేదు అనుకుంటే మేము ఇక్కడ అందరం ఉండం సో ఐ థింక్ హిజ్ కాన్ఫిడెన్స్ వాజ్ ఆర్ అచీవ్మెంట్ అండ్ అందుకని మేము ఇక్కడ ఉన్నాము రెస్ట్ ఆల్ మై టెక్నిషియన్స్ వైఆర్ వెరీ బ్యూటిఫుల్ బా ఆల్ ద టైమ్ అండ్ ఐ థింక్ దిస్ వాజ్ ది మోస్ట్ బ్యూటిఫుల్ టైమ్ ఇన్ యాక్చువలీ ద సాంగ్ ఆల్సో డమ్ డిగా డమ్ డమ్ మన సాంగ్ ఫస్ట్ చేసేటప్పుడు వివర్ లైక్ ఏ ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు బట్ స్లో స్లోగా విత్ క్రౌడ్ అండ్ ఎనర్జీ అండ్ ఐ థింక్ హౌ జెడి మాస్టర్ ఇట్ ఆఫ్ వాస్ క్రేజీ మనం ఎవ్రీ మినిట్ అక్కడ ఎంతో జోక్ చేసి ఎంజాయ్ చేసుకొని బా ఏం సాంగ్ ఉంది అన్నట్టు ఐ ఐ థింక్ ద టూ డే టూ డేస్ స్కెడ్యూల్ అండ్ మీ ఎంజాయ్ అలా సో హర్యానా ఇస్ లైక్ నామినేషన్స్ అది ఫోన్ ఇప్పుడు వదలట్లేదు మైక్ అంటే నామినేషన్స్ ఉన్నప్పుడు మిత్ర మాట్లాడుతుందంటే మనం వాటర్ గిల్ని తీసుకుంటాం చేద్దాం సో ఐ థింక్ దిస్ వాజ్ ది మోస్ట్ బ్యూటిఫుల్ థింగ్ ఇన్ మై లైఫ్ వర్జిన్ బాయ్స్ ఇప్పుడు మీ ముందుకి రాబోతుంది లెవెంత్ జూన్ అసలు ఎక్కడికి వెళ్ళకండి స్ట్రేట్ సినిమా హాల్కి రండి వి విల్ ఎంజాయ్ అన్ అవర్ లాట్ అండ్ లాట్ అండ్ లాట్ ఆఫ్ ఫన్ ఏ గైజ్ ఏ స్నో డి లైక్ ది సాంగ్ నా సాంగ్ నచ్చిందా గతం గతం బాబా బాబాగా గుర్తుపెట్టుకోండి ఏ డేటు వస్తారా అది వినాలి అప్పుడే కదా మా కష్టాలకి ఏదో వస్తుంది కదా సార్ సో థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఫర్ కమింగ్ ఇయర్ యూ మీడ్ ఆర్ డే యూ మీడ్ ఆర్ డే థ్యాంక్ యూ సో మచ్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఫర్ కమింగ్ ఇయర్ అండ్ హియర్ ఇస్ ద ట్యాక్ టీమ్ హూ వర్క్ ఫర్ అస్ ఫర్ ఎవ్రీథింగ్ యా మన ఫొటోస్ డిజిటల్ ఏదైనా బయటికి రావాలి అనుకుంటే ట్యాక్ ఈస్ దేర్ కమ్ యూ కమ్ కమ్ ఐ థింక్ టెక్నీషియన్స్ ఆర్ అన్సంగ్ హీరోస్ అంటే వాళ్ళ గురించి మనం వెనుక్కుంటాం కాబట్టి మేమే చెప్పుకోవాలి బట్ ఐ థింక్ ఎస్ హీ ఈస్ ట్యాక్ దిస్ ఈస్ ట్యాక్ అండ్ ఐ థింక్ దిస్ గాయ్ ఇస్ అండ్ బ్రిలియంట్ గాయ్ సో మేము ఎలా అయితే మీకు ఎట్లా పోస్టర్స్లో మంచి మంచి కనపడుతున్నాము ఏమీ పింపుల్ లేకుండా ఎంత అంద అందంగా సో దీస్ పీపుల్ మేక్ అప్ సో బ్యూటిఫుల్ సో థ్యాంక్ యూ ఐ ఐ థింక్ ఓ యూ అసలు ఎవరు చెప్పారు అది వర్జిన్ ప్యూర్ వర్జిన్ పోయి ఉండొచ్చు ఐ లవ్ యు ఓకే థ్యాంక్ యూ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ